ఈ ఫిరాయింపులు, పార్టీల ఫిరాయింపులకు సంబంధించి ఆయన ఇవాళ అశోక చెట్టు కింద అశోక చెట్టు కింద సీతమ్మ గారు విలపించినట్లుగా విలపిస్తున్నాడు కేసీఆర్. ఆయన పార్టీ చాలా అన్యాయం చేసినట్లు శిశిర ఋతువులో, శిశిర దాన్ని ఏమంటారు, శిశిర శిశిర కాలంలో పనికి మాలిన ఆకులు రాలిపోతాయని ఒక ఆయన అంటున్నాడు. అట్లా వీళ్ళు రాలిపోతున్నారు. మీకేం అన్యాయం చేశాం, మమ్మల్ని ఎందుకు ఈ టైంలో మోసం చేస్తారని మన కేసీఆర్ గారు అంటున్నారు. ఎందుకు మమ్మల్ని డోకా చేశారు? అసలు డోకా డోకాకి మాస్టర్ ఎవరయ్యా అంటే, డోకా మాస్టర్ చేసింది ఎవరంటే కేసీఆర్. కేసీఆర్ గారు ఎన్ని నేర్పింది? ఎవరైనా ఎప్పుడైనా ఒక సామెత ఉంది, తండ్రి తాత తాత చెంబు తాత చెంబు తలగడనే ఉంటుంది తండ్రి కోసం రెడీగా. ఆయన చేసిన తప్పులు ఇవాళ కేసీఆర్ని చుట్టుముట్టి ఊబిలో దించి ఊపిరాడకుండా చేస్తున్నాయి. ఇప్పుడు నువ్వు ఎంత వల వలిస్తే ఏ ఉపయోగం, ఎంత విలపిస్తే ఏ ఉపయోగం, ఎంత శోకిస్తే ఏ ఉపయోగం? నువ్వే కదా ఈ పాపాలన్నిటికీ మూల కారణం. ఇంకా ఒకటి చెప్పాలంటే అన్నిటికంటే మించి తెలంగాణ కోసం దెబ్బలాడిన సిపిఐ పార్టీ ఆనాడు తెలంగాణ కోసం దెబ్బలాడిన సిపిఐ పార్టీకి చాలా మాటలు చెప్పాము. సిపిఐ సపోర్ట్ లేనిదే తెలంగాణ లేదని చెప్పాము. ఢిల్లీకి ఇన్నిసార్లు వెళ్తే, అజయ్ భవన్కి వెళ్తే బర్ధన్ గారు లేకపోతే సుధాకర్ రెడ్డి గారు, రాజా గారు నాకు ఎంత సహాయం చేశారని చెప్పాము. మొట్టమొదటి పార్టీ ఏదన్నా ఉంటే తెలంగాణ కావాలని చెప్పిన పార్టీ ఏదైనా ఉంటే జాతీయ పార్టీ సిపిఐ. ఈ బీజేపీలు ఇవన్నీ డబల్గా ఉన్నాయి, తర్వాత మాట్లాడారు. అంత పార్టీని మాకున్న ఒక ఎమ్మెల్యేని నువ్వు పట్టుకెళ్ళిపోయావే, ఒక ఎమ్మెల్యేని. అది మీ భాషలో చెప్పాలంటే ఆ పాపం తగిలిద్దా లేదా నీకు? పాపం తగలాలి కదా. కానీ మేము మునుగోడు అంత సాయం చేశామే, మునుగోడులో కనీసం కృతజ్ఞత ఒక్కటి ఒక సాయాన్ని పొలిటికల్గా ఎందుకు పొత్తులో పెట్టుకుంటాం? దానికి ప్రతిఫలంగా ఎంతో కొంత రాజకీయ అండర్స్టాండింగ్ ఉండాలి కదా. అందరూ నీకే చేయాలి, అందరూ నీకు సేవ చేయాలి, అందరూ నీ దగ్గర నిన్ను పల్లకి మోయాలి, నిన్ను భుజాలు అరిగేట్టుకు నిన్ను మోయాలి, నీ నుంచి ఎవడు దూరం కాకూడదు. ఈ విధంగా నువ్వు చేసిన పాపాలలో ఆ పాపాలలో ఆ పాపాల ఊబిలో దిగబడిపోతున్నాడు. ఇప్పుడు ఆయన పైకి లేపడానికి ఎవరు లేరు. ఎందుకంటే ఆయన పార్టీ సెంటిమెంట్ మీద ఆధారపడిన పార్టీ, సెంటిమెంట్ పని అయిపోయింది. రెండోది డబ్బు పైన ఆధారపడిన పార్టీ, డబ్బు రెండోసారి పనిచేసింది. మూడోది కార్యకర్తలు లేని పార్టీ.
కార్యకర్తలు లేరు, ఏ అండ లేదు సామాజికంగా. నాలుగోది, ఆయన నాయకత్వం మీద ప్రజల్లో ఈసమెత్తు కూడా విశ్వాసం లేదు. పార్లమెంటు ఒకవైపు సీట్లు ప్రకటన చేస్తుంటే ప్రకటన చేసిన వాళ్ళే పారిపోతున్నారు, వాళ్ళు పట్టుకొస్తున్నారు. ఆ రోజు రమేష్ ఉన్నాడు, ఈ ఎర్రబెల్లి దయాకర్ లాక్కొస్తున్నాడు ఆయన, వాళ్ళే అటు లాక్కెళ్తున్నారు. ఇటువంటి దీనస్థితి. మేము కమ్యూనిస్టులు ఉన్నాం, మేము షంషేర్గా ఉన్నాం, మేము షంషేర్గా ఉన్నాం. మళ్ళీ రేపు చూసుకోండి, ఇంకోసారి ఇట్లా అయిపోతే వాళ్ళకంటే మాదే పెద్ద పార్టీ. మీరు ఎప్పుడైనా తీసుకోండి, పోయే పార్టీలన్నీ మొన్న అధికారంలోకి వచ్చి మేము గొప్ప వాళ్ళు అంటాం అంటారు. అధికారం పోయినప్పుడు మాతో పాటు కూడా నిలబడలేరు వాళ్ళు. వాళ్ళకి అది ఆ దశలో వాళ్ళు ఉన్నారు. అందువల్ల అయితే అది అదే సందర్భంలో నేను ఈ ఫిరాయింపులు దాన్ని నేనేం సపోర్ట్ చేయట్లేదు. ఈ ఫిరాయింపులు చేసేవాళ్ళు కూడా కనీసం ఏ రాజకీయ అవసరాలు, అది కాంగ్రెస్ ఇంకోటి నేను అన్ను, కానీ ఫిరాయింపు చేసే వాళ్ళకి చట్టాలు ఇటువంటి వాళ్ళని తక్షణం ఫిరాయింపు ఎవరు చేసినా సరే తక్షణం రాజీనామా చేయాలనేటువంటి చట్టం ఉండాలి. అక్కడ ఏంటంటే పౌర హక్కులు లేకపోతే ఇటువంటి ఏదో ఆ బేస్ తీసుకుని టూ థర్డ్ ఉంటే వెళ్ళొచ్చు, టూ థర్డ్ లేదు, వన్ థర్డ్ లేదు, వన్ పర్సన్ వెళ్ళినా కూడా ఎవరిని పట్టించుకునే దిక్కు లేదు. ఇవన్నీ స్పీకర్కి విచక్షణ అధికారం. ఈ స్పీకర్ తేల్చేసరికి ఐదేళ్ళు అయిపోతుంది. ఇది చాలా లోటుపాట్లు జరుగుతున్నాయి. అందువల్ల చిన్న పార్టీలు బతికే పరిస్థితి లేదు. ఆ పాపాలు అధికారంలో ప్రతి ఒక్కరు చేస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వ్యవస్థని, ఈ ఎన్నికల వ్యవస్థలో డిఫెక్షన్ లాని మరింత పరిపుష్టి చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.